ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలకి, తెలుగుదేశం బిడ్డలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ ఉరుకులు పరుగులు చూస్తా ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు చాలా ధైర్యం కూడా ఇస్తాను ఈ సంతోషం. ఎందుకంటే మీరు నన్ను చూడటానికి వచ్చారని కాదు, ఈ సంతోషం మీరు చంద్రబాబు గారి నాయకత్వం మీద, తెలుగుదేశం పార్టీ మీద చూపించే గౌరవం, అది నాకు సంతోషం ఇస్తాను. మనంతా రాయలసీమ అవునా కాదా? మనం గట్టిగా పోరాడాలి, మనం ఏంటో చూపించుకోవాలి. అది మీరు మర్చిపోకూడదు. మనందరం ఈ 5 సంవత్సరాలు చాలా కష్టపడ్డాం, పడింది చాలు, ఇంకా మనం పోరాడాలి. అందరూ సిద్ధంగా ఉండాలి. ఏదొచ్చినా మనం ధైర్యంగా ఎదుర్కోగలం. అది మన తెలుగుదేశం కార్యకర్తలు ఉండే రక్తంలో పారేది ధైర్యం. మనం చాలా సంవత్సరాలు చాలా పార్టీలు ఎదుర్కొన్నాం. ఇది ఒక లెక్క కాదు మనకి. మన కార్యకర్తలు చాలా మంది చాలా అవస్థలు పడ్డారు. లేనిపోని కేసులు పెట్టి మిమ్మల్ని అందరినీ చాలా హింసిస్తున్నారు. మనందరం చూస్తూనే ఉన్నాం. మనందరం ఒక్కరికి ఒక్కరు ధైర్యం చెప్పుకుని మనందరం ముందుకు వెళ్ళాలి. ఎంత మన హింసించినా మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఉంటారు మీకోసం. ఒక్క రోజు కూడా ఆయన నిద్రపోరు. లెగిస్తే మీ గురించి ఆలోచిస్తారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేసే అరాచకాలు మిమ్మల్ని అందరినీ అరెస్ట్ చేసి జైలుకి తీసుకెళ్తాం. ప్రతిరోజు ఆయన ప్రతి లాయర్లతో మాట్లాడి మిమ్మల్ని అందరినీ ఎట్లా బయటికి తీసుకురావాలనేదే ఆయన ఆలోచన. ఆయన ఏమి కుటుంబం కోసం ఏమి ఆలోచించరు. దేవుడి దయ వల్ల మా కుటుంబం కోసం, మా కుటుంబం కూడా ఎప్పుడు ఆయనతో పాటు మీకోసం మేము నిలుస్తాం.
మీ నుంచి ఆయన కుటుంబానికి ఏమీ అక్కర్లేదు. ఇప్పుడుండే ప్రభుత్వం లాగా. ఇప్పుడుండే ప్రభుత్వం ఏం చేస్తున్నారండి? మీ సొమ్మంతా తాకట్టు పెట్టి అన్ని డబ్బులు గుంజేస్తున్నారు. శాండ్ మాఫియా ప్రతి ఒక్క దాంట్లో కల్తీ మద్యం మీ అందరికి అందిస్తున్నారు. మీ అందరూ అది గుర్తుంచుకోవాలి. ఏదో వచ్చింది తక్కువ ఖరీదుకు వచ్చిందని ఓ తీసుకోవటం కాదు, అది మీ హెల్త్ అంతా ఎఫెక్ట్ అవుతుంది. అది నేను కోరేది. మీరు చంద్రబాబు నాయుడు గారు హయాంలో మీరు చూశారు ఎంతమంది ముందుకొచ్చి వాళ్ళు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో చాలా డబ్బులు పెట్టారు. ఎందుకు? చంద్రబాబు నాయుడు గారి మీద ఉండే ఆ నమ్మకం. ఇప్పుడు ఆ వ్యాపారాలన్నీ ఇక్కడ ఉండుంటే మీ అందరికీ ఉద్యోగాలు దొరికేది, మీ కుటుంబం భవిష్యత్తు స్థిరపడేది. కానీ ఇప్పుడు వచ్చిన కుటుంబంతో, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంతో మీకేమొస్తుంది? ఉండేది కూడా వచ్చే వాళ్ళు కూడా మూటా మూలి సర్దుకుని పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయి పక్క రాష్ట్రంలో వాళ్ళకి పూజించి వాళ్ళని తీసుకెళ్తున్నారు. ఎందుకు? వాళ్ళు పెట్టుబడి అక్కడ పెడతారా రాష్ట్రాల్లో? అక్కడుండే మీలాంటి యంగ్స్టర్స్ కి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. మనమేమో ఉద్యోగాలు లేకుండా ఏమీ లేకుండా ఇక్కడ ఇట్లా పడున్నాం. మొన్న కూడా మీరు చూశారు, సచివాలయం అన్ని తాకట్టు పెడుతున్నారు ఈ ప్రభుత్వం. మీరు జాగ్రత్త పడండి, రేపు మీ భూములు కానీ మీ ఇల్లులు కానీ అన్ని తాకట్టు పెట్టేస్తారు. చివరికి ఎవరు గురవుతారు? మీరు గురవుతారు. రేపు మీ దగ్గర నుంచి ట్యాక్సులు లాగుతారు, ఆ బ్యాంకులకి కడతారు. వాళ్ళు అలా లోన్ కి తీసుకునే డబ్బు ఎవరు అకౌంట్కి వెళ్తాందో కూడా మనకి తెలీదు. మీకు తెలుసా ఎక్కడికి వెళ్తాందో? అట్లా ప్రతి ఒక్కటి తీసుకెళ్లి తాకట్టు పెట్టడం. ఇప్పుడు మీ ఓటు గురించి మీకు తెలుసు. ఇప్పుడు మీ ఆస్తులు జాగ్రత్త చేసుకోండి, మీ బిడ్డల గురించి మీరు ఆలోచించుకోండి. అది నేను ప్రతి ఒక్కరిని కోరేది. ఇప్పుడు మనం ఇంకొక నెలలో యుద్ధ రంగానికి ఇప్పటి నుంచే తయారవ్వాలి. మీరందరూ యుద్ధాన్ని ఎదుర్కోవటం రెడీనా? సైనా సైనా సైనా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్. మేడం, శ్రీరామకి 50,000 మెజారిటీ గెలిపిస్తాం మేడం. జై చంద్రబాబు! జై చంద్రబాబు! జై చంద్రబాబు! జై తెలుగుదేశం!
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.